తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
నమస్తే. ఈ వీడియో ఒక విచిత్రమైన వీడియో, కొంచెం లెందీగా ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా రెండే రెండు సెక్టార్లు ప్రజలపైన బాగా ప్రభావం చూపిస్తాయి. ఒకటి సినిమా రంగం, రెండవది రాజకీయ రంగం. ఈ రెండింటి ప్రభావం ఎంతవరకు ఉంటుందంటే చివరికి గ్రౌండ్ లెవెల్లో కేడర్ కూడా మాటకి మాటకి పోయి చివరికి కొట్టుకుని నరుక్కునే స్థాయికి కూడా చేరుతూ ఉంటాయంటే అతిశయోక్తి లేదు. విషయం ఏంటి అంటే బాలయ్య Vs చిరు, చిరు Vs జగన్, అసలు ఏంటి దీనిలో జరిగినది? నిన్న అసెంబ్లీలో జరిగిన ఘటన, ఆ వ్యాఖ్యలు ఎంత దుమారం లేపాయి అంటే, ఇది ఒకసారి మనం ముందు అసలు ఏం జరిగింది అనేది ఒక వీడియో మీకు చూపిస్తాను. ముందు బాలకృష్ణ గారు ఏం మాట్లాడారు ఏంటి అనేది ఆ తర్వాత మాట్లాడుకుందాం.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు
కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడుతూ అని అన్నారు కదా, మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ గారు అసలు ఏం మాట్లాడారు అని అంటే, నిన్న అసెంబ్లీ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి పట్ల చర్చ జరుగుతూ ఉంది. సో దానివల్ల రాష్ట్రానికి ఎంత నష్టం జరిగింది అనేది. సో ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలో ఫిలిం ఛాంబర్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, పెద్దలందరూ కూడా అప్పుడు టికెట్ల ధరల గురించి వెళ్ళారు కదా, మనందరికి గుర్తుంది. సో ఆ సందర్భంలోనే ఇక్కడ అంటే చిరంజీవి గారికి ఎంత అవమానం జరిగింది ఏంటి అనేది అప్పుడు ఒక పెద్ద సెన్సేషనల్ న్యూస్ అది. సో దాన్ని ఉద్దేశించి అక్కడ కామినేని గారు ఏం చెప్పారంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి చిరంజీవి గారు అంటే ఆ టీం మెంబర్స్తో వెళ్ళినప్పుడు వాళ్ళు రాలేదట కిందకి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాలేదట, ఎవరో ఫిల్మ్ కార్పొరేషన్ చైర్పర్సన్ అప్పుడు పోసాని కృష్ణమురళి ఉన్నారు కదా, ఆయనే ఉన్నారు అన్నట్లుగా అప్పుడు చిరంజీవి గారు మేము ఎంతమంది వస్తే ఏంటి అని రారా ఏంటి అని చెప్పేసి కొంచెం గట్టిగా అడిగారని, గట్టిగా అడిగితేనే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు పైనుంచి వచ్చారని కామినేని గారు చెప్పారు. సో దానికి బాలకృష్ణ గారి స్పందన అనమాట ఇది. సో అక్కడ ఈయన మాట్లాడుతూ ఇప్పుడు కామినేని గారు అన్నారు అన్నట్టున్నారు కదా, అది ఇప్పుడు అదేంటో ఒకసారి వినిపిస్తా.
సైకో గారిని
ఇది చూడండి, ఇక్కడ అసెంబ్లీ బాలకృష్ణ గారు మూడోసారి ఎమ్మెల్యే, తొలిసారి కాదు. సో మాజీ ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి సైకోగాడిని సైకోగాడిని అని చెప్పేసి అన్నారు. ఇది కరెక్ట్ అంటారా? సాధారణంగా రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు అనేవి సర్వసహజం. కానీ అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ప్రజలకు సంబంధించిన అంశాలు ఏవేవైతే ఉన్నాయో వాటిని పరిష్కార మార్గం వైపు ఎలా చేయాలనేది చర్చలకే కదా ఈ అసెంబ్లీ అనేది. సో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాజీ ముఖ్యమంత్రి కదా ఆయన, సో అటువంటి ఆయన్ని సైకోగాడు అనటం అనే దాన్ని తెలుగుదేశం పార్టీ శ్రేణులు బాలకృష్ణ గారి అభిమానులు సమర్థిస్తారా? ఎందుకంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంలో ఉండగా, ప్రచార సభల్లో ఉండగా ఎన్ని మాట్లాడుకున్నా తప్పులేదు, కానీ అసెంబ్లీలో అది కూడా వైసీపీ వాళ్ళు లేరు. సో సైకోగాడు అని చెప్పేసి అన్నాడు. అఫ్కోర్స్ బాలకృష్ణ గారి సైడ్ నుంచి మనం మాట్లాడుకోవాల్సి వస్తే తన సోదరిని అవమానకరమైన రీతిలో అసెంబ్లీ సాక్షిగా చేశారు కాబట్టి ఆ వేదన ఉంటుంది. ఆ ప్లేస్లో మనం ఉన్నా మనకు ఆ బాధ ఉంటుంది. మన తోడబుట్టుని ఆ రకంగా మాట్లాడారు. సో ఏ ఒక్కరికి కూడా నచ్చదు, రక్తం కుతకుతలాడిపోతూ ఉంటుంది, అంత కోపంతో ఉంటారు. కానీ అసెంబ్లీలో మాత్రం అది కంట్రోల్ చేసుకోవాలి. ఇది బాలకృష్ణ గారు మరి ఆ రకంగా మరి గబక్కన వచ్చిందో ఏమో తెలియదు కానీ ఆ రకంగా మాట్లాడారు. నెక్స్ట్ ఇంకేం జరిగింది?
చిరంజీవి గారు గట్టిగా అడిగితే
చిరంజీవి గారు గట్టిగా అడిగితే వచ్చారు అనేది ఇప్పుడు చిరంజీవి గారు అన్నారు. ఇంకా తర్వాత ఏం మాట్లాడారు?
అప్పుడు ఈయన వచ్చాడు అంది అబద్ధం. గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ.
ఇది ఇక్కడ ఏంటి అంటే మరలా వచ్చేసరికి గట్టిగా ఎవడో అడగలేదు. సో మళ్ళీ అక్కడ వర్షం మారిపోయింది. అంటే ఈయన కావాలని అన్నారని కాదు, ఎవడో అనేది ఫ్లోలో వచ్చేసింది. అంటే ఎవడో అడగలేదంటే చిరంజీవి గారు అడగలేదు అనేదే దాని యొక్క ఉద్దేశం. ఇప్పుడు అదే పెద్ద రచ్చ అయిపోయింది.
అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. అంటే ఏ అంటే అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే, కానీ ఆయన ఇంత పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి,
ఓకే, అది ఆయన ఏదో పెద్ద గట్టిగా చెబితే ఆయన దిగొచ్చాడంట అంటే ఇది చిరంజీవి గారిని ఉద్దేశించాక అన్నది. ఇది వర్షన్ ఇక్కడ.
సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని. నాది 9వ పేరు వేశారు. అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా,
ఏంది 9వ సీరియల్ నెంబర్లో ఉందో, అది 9వ పేజీలో ఉందో, మొత్తానికి ఆ ప్రయారిటీ లిస్టులో 9వ స్థానంలో ఉంది. సో దాని గురించి ఈయన కొంచెం ఫీల్ అయినట్టు ఉన్నారు. సో అందు గురించి కందుల దుర్గేష్ గారిని కూడా ఉద్దేశించి అన్నారు. ఇక్కడ కూడా చూడండి,
దుర్గేష్ గారిని కూడా అడిగాను, గవర్నర్ సినిమాటోగ్రఫీ మధ్య మంత్రివర్యులు కూడా అడిగారు, ఎవడో అడిగేసిందని.
అది <laughs> ఎవడా ఆడేసింది?
Respect human being, even be opposition or us. తొమ్మిదో పేరు వేశారు. ఇది అదేదో గట్టి గట్టి ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
అదిగో ఎవడడిగాడు వచ్చాడా ఈడు కలవడానికి, మరలా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించే వచ్చాడా ఈడు అని కూడా ఆయన మాట్లాడటం జరిగింది. సో దీన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు సమర్థించుకుంటారా?
I want clarify this. No, very good sir. Nonsense.
ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఈయన చేసిన కామెంట్కి రఘురామకృష్ణరాజు గారేమో okay I want to clarify this అనగానే వెరీ గుడ్ అని చెప్పేసి అన్నారు. నాకు తెలిసి రఘురామకృష్ణరాజు గారికి కూడా క్లియర్గా ఆయన ఏం చెప్పారో బహుశా అర్థమైందో లేదో, అర్థం కాలేదేమో అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆయన గనక అర్థమై ఉంటే ఖచ్చితంగా ఆ పదాన్ని విత్డ్రా చేసుకోండి అని చెప్పడమో, లేకపోతే దాన్ని రికార్డు నుంచి తొలగిస్తున్నామని చెప్పేసి అనడమో ఏదో ఒకటి జరిగేది. కానీ ఇప్పుడు ఈయన కూడా అపవాదు మూటగట్టుకోవాల్సి వచ్చింది. ఒకటి, దీనికి తగినట్టుగా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి సీఎం ఆయన, సో ఆయనన్నా ఖండించాలి అనే విమర్శలు కూడా వస్తున్నాయి. సో ఇప్పుడు దీని వలన ఎంత ఇదైపోయిందంటే చివరికి ఇప్పుడు ఈ మాట్లాడిన దానికి చిరంజీవి గారు స్పందించారు. ఆయన యుఎస్లో ఉన్నారు. ఇదిగోండి నిన్న ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. సెప్టెంబర్ 25 జరిగిన ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన అంశం పైన ఇదిగో బాలకృష్ణ గారు స్పందిస్తూ అసెంబ్లీ వేదికగా గౌరవ సభ్యులు బాలకృష్ణ గారు మాట్లాడుతూ కామినేని శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అన్నది అబద్ధం, గట్టిగా ఎవడో అడగలేదు అక్కడ అంటూ ఆయనంత పెద్ద గట్టిగా చెబితే ఇది దిగొచ్చాడంట, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవనన్నాడట అంటూ ఒకంత వ్యంగ్యంగా చెప్పడాన్ని నేను టీవీ ఛానల్ చూశాను. చిరంజీవి గారు ఈ లెటర్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చిరంజీవి గారు ఏమంటున్నారు, నా పేరు ప్రస్తావనకు వచ్చింది కాబట్టి నేను ప్రజలకు వివరణ ఇవ్వాలి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు సినీ పరిశ్రమకు చెందిన కొందరు నిర్మాతలు, దర్శకులు, ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు నా వద్దకు వచ్చి సినీ నిర్మాణ వ్యయం పెరుగుతున్న దృష్ట్యా సినిమా టికెట్ల ధరల పెంపుదల గురించి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడితే బాగుంటుందని అందుకు నన్ను చొరవ తీసుకోవాలని కోరారు. బాగుంది. అప్పుడు నన్ను కలిసిన వారిలో రాజమౌళి గారు, కొరటాల శివ, త్రివిక్రమ్ శ్రీనివాస్, మహేష్, ఎన్టీఆర్, డివివి దానయ్య, మైత్రి మూవీస్ వారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రముఖులు ఉన్నారు. వారి సూచనల మేరకు అప్పుడు మంత్రి అయినటువంటి పేరు నాని గారితో ఫోన్లో మాట్లాడితే సరే ధరల విషయం మంత్రి గారితో మాట్లాడి చెబుతానని ఆయన నాతో చెప్పారు. ఆ తర్వాత ఒకరోజు మంత్రి గారు నాకు ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు మీతో ముందు 1-to-1 కలుస్తానని చెప్పారు, లంచ్కి రావాలని చెప్పారంటూ డేట్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకు చిరంజీవి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అక్కడ సాదరంగా ఆహ్వానించారు. లంచ్ చేస్తున్న సమయంలో ఆ ఇబ్బందుల గురించి వివరించాను. ఇండస్ట్రీ మీకు మధ్య గ్యాప్ ఉందని అందరూ అనుకుంటున్నారు, సమయం ఇస్తే అందరం కలిసి వస్తామని ఆయనకు తెలిపాను. కొన్ని రోజుల తర్వాత నాని నాకు ఫోన్ చేసి ఈ విధంగా కోవిడ్ రెండో దశ, నాని అంటే మళ్ళీ నాని గారు రెండో దశ కొనసాగుతున్నందున ఐదుగురు మాత్రం వస్తే బాగుంటుందని చెప్పారు. నేను ఎప్పుడు ఓ 10 మందికి వస్తామని చెబితే సరేనని చెప్పేసి అన్నారు. ఆయన 5గురు కంటే ఈయన 10 మంది అన్నారంటే ఓకే అన్నారు. కోవిడ్ టైం కదా, సో ఆ విధంగా జరిగింది. సో డేట్ ఫిక్స్ చేశారు. అప్పుడు నేను బాలకృష్ణ గారిని ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించాను, ఆయన అందుబాటులోకి రాలేదు. జమినీ కిరణ్ గారిని వెళ్ళి బాలకృష్ణ గారిని కలవమని కూడా చెప్పాను. సో ఇక్కడ జరుగుతున్నది ఏంటి, ఈ సందర్భంలో బాలకృష్ణ గారికి కూడా నేను మెసేజ్ పాస్ చేశాను, 3 టైమ్స్ కాల్ చేసినా ఆన్సర్ చేయలేదు. ఇంకా చివరికి జమినీ కిరణ్ గారిని పంపించినా కానీ అది అవ్వలేదు అన్నారు. దాంతో నేను ఒక ఫ్లైట్ ఏర్పాటు చేసాను, స్పెషల్ ఫ్లైట్లో ఆర్ నారాయణమూర్తి గారితో సహా తీసుకొని వెళ్ళాను. అక్కడ వివరించాను, సహకారం అందించాలని కోరాను. అక్కడ ఉన్న వారందరూ సాక్ష్యమే. నేను ఆ రకమైన చొరవ తీసుకోవడం వల్లనే అప్పుడు ప్రభుత్వం సినిమా టికెట్ల ధర పెంపుదలకు అంగీకరించింది. ఆ నిర్ణయం సినీ పరిశ్రమకు ఎంతో మేలు చేసింది. ఆ నిర్ణయం వల్ల మీ వీరసింహారెడ్డి, మామూలుగా అయితే చిరంజీవి గారు మీ మా అని సంబోధించరు, కానీ ఇక్కడ మీ అని సంబోధించవలసి వచ్చింది అంటే ఆయన బాగా హర్ట్ అయ్యారని మనం అర్థం చేసుకోవాలి. సో మీ వీరసింహారెడ్డి సినిమాకైనా నా వాల్టేరు వీరయ్య సినిమాకైనా టికెట్ రేట్స్ పెంచడానికి కారణమైంది. తద్వారా ఇటు నిర్మాతలకు, డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబ్యూటర్లకు లాభం చేకూరింది. నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారితోనైనా సామాన్యుడితోనైనా నా సహజ సిద్ధమైన ధోరణితోనే గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధానంలో మాట్లాడతాను. నేను ప్రస్తుతం ఇండియాలో లేను కనుక పత్రికా ప్రకటన ద్వారా జరిగిన వాస్తవాన్ని అందరికీ తెలియజేస్తాను. ఇక్కడ చిరంజీవి గారు చెప్పిన ఈ లాస్ట్ సెంటెన్స్ చూడండి. నేను సామాన్యుడితోనైనా ముఖ్యమంత్రి గారితోనైనా ఒకేలాగా ఉంటాను, గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధానంలో అని నేను చెప్పేసి అన్నారు. ఆ విషయం నేను ప్రాక్టికల్గా ఫేస్ చేశాను చిరంజీవి గారి దగ్గర. ఆయన, నేను ఒక సామాన్యుడినే, కానీ చాలా మంచి రెస్పెక్ట్ ఇచ్చి ఆ హుందాతనాన్ని కనబరిచి నన్ను కూర్చోమని చెప్పిన తర్వాత ఆయన కూర్చున్నారు. అది ఆయన గొప్పతనం, ఆయన సంస్కారం. సో ఇది చిరంజీవి గారి నైజం. నేను ఒక ఎగ్జాంపుల్ కోసం ఈ విషయం చెప్పా. సో ఇప్పుడు చిరంజీవి గారు క్లారిటీ ఇచ్చారు కదా, చిరంజీవి గారు క్లారిటీ ఇచ్చిన దానికి ఇక్కడ మరలా వైసీపీ వాళ్ళు దీన్ని చాలా బాగా ఉపయోగించుకుంటున్నారు. అవకాశం దొరికింది కదా, ఎందుకంటే అదిగో చూసారా, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారని చెప్పేసి అల్లరి చేశారు, కానీ ఎటువంటి అవమానం జరగలేదు, బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకున్నారట చిరంజీవి గారే చెప్పారు అన్నారు. ఇది చాలా టాక్టికల్గా యూజ్ చేసుకుంటున్నారు. అది ఏంటి చూపిస్తాను మీకు అది కూడా. సో ఇక్కడ చూడండి, ఇది జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు కదా, ఈ కలిసినప్పుడు విజువల్స్ ఇవి. ఇదిగోండి, ప్రభాసు, మహేష్, మెగాస్టారు, ఆర్ నారాయణమూర్తి గారు, రాజమౌళి, కొరటాల శివ, ఆలీ అంటే వైసీపీ, పోసాని ఆలీ వైసీపీ కాబట్టి వాళ్ళు ఉన్నారు. ఆ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలందరూ కూడా సీఎం గారిని కలవడం మనం చూసాం. దానికి ముందేం జరిగింది, వాళ్ళని ఎక్కడి నుంచి నడిపించారు ఏంటి అనేది కూడా ఉంది కదా, అది మీకు చూపిస్తా. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, వాళ్ళు నడుస్తున్నారు కదా, నడుచుకుంటూ వెళ్తున్నారు. ఎక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తున్నారు? ఈ విజువల్స్ ఎలా వచ్చినాయి బయటికి? పోనీ కోవిడ్ అని అనుకుందాం. కోవిడ్ అయితే మనుషులకు కానీ కార్లకు కాదుగా.
సో ఇది నడుచుకుంటూ వెళ్ళారు కదా. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఇది చూడండి, చిరంజీవి గారు నమస్కారం పెడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఐ కాంటాక్ట్ ఎక్కడ ఉందో చూడండి, ఆయన ఎక్కడో కింద చూసుకుంటున్నారు. ఇది అప్పుడు పెద్ద సెన్సేషన్. మెగాస్టార్ చిరంజీవి లాంటి వాళ్ళు ఇండస్ట్రీ శ్రేయస్సు కోరి ఆయన దగ్గరికి వెళ్ళి ఆ రకంగా చేస్తే కనీసం ఆయన సైడ్ నుంచి రియాక్షన్ ప్రాపర్గా లేదు అనేది పవన్ కళ్యాణ్ గారు కూడా రిపబ్లిక్ అనే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో బర్స్ట్ అయ్యారు. చిరంజీవి గారికి చెప్పండి కొంచెం, ఆయన మరీ మనం అంత ఇదిగా వంగి వంగి నమస్కారాలు పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అన్నారు కదా. సో అంటే అప్పుడు ఇక్కడ అవమానం జరిగింది అనే భావనే కదా. సో ఇప్పుడు చిరంజీవి గారు చెప్పింది ఏంటి అంటే, ఇప్పుడు రిలీజ్ చేసిన లెటర్లో చిరంజీవి గారిది అతి మంచిదన్నమాట. అందుకనే ఆయన రాజకీయాల్లో ఆయనకాయన నేను అన్ఫిట్ అని చెప్పేసి ఆయన అనుకున్నారు. సో అనుకుంటే ఏంట్లే కానీ ఇక అది జరిగింది. సో ఇప్పుడు అయిపోయింది, ఎప్పుడో అయిపోయింది, దాని గురించి ఎందుకులే మరలా ఇప్పుడు అవన్నీ పాతి తవ్వుకోవడం అనుకున్నారేమో కానీ అప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాను, బాగానే రిసీవ్ చేస్తున్నారు అన్నారు. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళ వర్షన్ ఏంటి అంటే, వాళ్ళు చెబుతున్నది అదిగో చిరంజీవి గారు కూడా మాకు సర్టిఫికేట్ ఇచ్చారు, బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుంటున్నారు, రిసీవ్ చేసుకున్నారు, కానీ కావాలనే విష ప్రచారం చేశారు అని చెప్పేసి అన్నారు. మీటింగ్ జరిగినప్పుడు స్పెసిఫిక్గా ఈ క్లిప్ మాత్రం బయటకు ఎందుకు రిలీజ్ చేశారు? ఎంత ఇంటెన్షనల్గా రిలీజ్ చేశారు? కావాలనే రిలీజ్ చేశారు కదా. అది చిరంజీవి గారిని బదనాం చేయడానికే చూపించారు కదా. లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎంత పెద్ద తోపులైనా నా ముందు చేతులు కట్టుకున్నారు అనేది ఎస్టాబ్లిష్ చేయడం కోసం చేశారా? ఇది జరిగింది. సో దానివల్ల అంటే ఈ ఇంపాక్ట్ వల్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఎఫెక్ట్ పడిందిగా ఎలక్షన్స్లో, రైట్. సో ఇప్పుడు దీన్ని ఒకవేళ చిరంజీవి గారు నాకు అప్పుడు మంచి జరిగిందన్న వైసీపీ వాళ్ళు ఎలా చెప్తున్నారంటే, చిరంజీవి గారు సతీ సమేతంగా మొదటిసారి వెళ్ళారు చూసారా, అప్పుడు బాగా రిసీవ్ చేస్తున్నారు, చేశారు. వాటిని వీటిని రెండు మిక్స్ చేసి ఇక్కడ దూరం నుంచి నడిపించారనేది అవాస్తవం అన్నట్లుగా, అవమానించారు అనేది అవాస్తవం అన్నట్లుగా వైసీపీ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. ఎంత తెలివిగా చిరంజీవి గారు అంతకు ముందు వెళ్ళినప్పుడు ఇప్పుడువి మెయిన్ మెయిన్ పాయింట్స్ పెట్టేసుకుని లేదు అటువంటి అవమానం ఏమి జరగలేదని. కానీ ఇప్పుడు చిరంజీవి గారు బహిరంగంగా చెప్పలేకపోయినా మొహమాట పడినా అప్పుడు జరిగింది మాత్రం చాలా వరకు అవమానకరమే అనేది ప్రజలు బలంగా నమ్మారు, నమ్ముతున్నారు. ఇప్పుడు చిరంజీవి గారు అలా కాదులే అని చెప్పేసి లెటర్ రిలీజ్ చేసినా దానికి పబ్లిక్ అయితే కన్విన్స్ కావట్లా, రైట్. సో ఇక్కడ మెజారిటీ థింగ్ ఏంటి అంటే బాలకృష్ణ గారు అలా మాట్లాడటం ముమ్మాటికి తప్పే, ఖండించాల్సిన అంశమే అని చెప్పేసి సాక్షాత్తు బాలకృష్ణ గారి అభిమానులు సైతం కామెంట్ చేస్తున్నారు దీనిపైన. సో ఎందుకంటే చాలా హుందాతనంగా ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడింది ఎందుకు?
అటువంటి కూటమిలో ఇలాంటి చిన్న చిన్న బయటకు వస్తూ ఉంటే అనవసరంగా లేనిపోయిన అన్నీ కూడా పంచాయతీలు అయిపోతున్నాయి. ఇప్పుడు ఇది గ్రామ స్థాయిలో ఎలా ఉంటుంది అంటే చాలా ప్రెస్టేజియస్కి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే ఇది బాలకృష్ణ గారు పక్కన మాట్లాడటం అనేది మొదటిసారి జరిగింది కాదు. ఒకసారి ఏదో సినిమా ఫంక్షన్లో అనుకుంటా మహిళల గురించి మాట్లాడారు, అది ఇప్పటికీ ఆయన వెంటాడుతూనే ఉంది. సో కొన్ని సినిమా వేడుకలు అంటే అది వేరే విషయం తీసేయండి. ఇప్పుడు ఇది అసెంబ్లీ సాక్షిగా ఇది నేను నిన్న చూసినప్పుడే అనుకున్నా ఇది పెద్ద దుమారం లేపుతుంది అని. సో ఆ తరహాగా ఉంది. ఇప్పుడు ఇక్కడ నేను బాలకృష్ణ గారిని విమర్శించడానికో చిరంజీవి గారిని ఎత్తి చూపించడానికో అని కాదు. ఇక్కడ మన రాష్ట్ర శ్రేయస్సు బాగుండాలనే కదా వీళ్ళందరూ కూటమిగా ఏర్పడి పర్సనల్ ఈగోలకి ఎక్కడ వెళ్ళలేదుగా. పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ at the same time ground level cadre కూడా అడ్జస్ట్ అయిపోయి పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లు తీసుకున్నా, 2 ఎంపీ సీట్లు తీసుకున్నా కానీ ఓకే మన రాష్ట్ర శ్రేయస్సు కోసమే కదా అని అందరూ సర్దుకుపోయి వెళ్ళిన సమయంలో ఇక్కడ బాలకృష్ణ గారు ఈ సమయంలో ఆ రకమైన స్పందన చేయటం అనేది ఏ మేరకు కరెక్ట్ అని చెప్పేసి బాలకృష్ణ అభిమానులు కూడా మాట్లాడుతూ ఉన్నారు అని అంటే మరి దీనిని బట్టి అర్థం చేసుకోండి. సో ఒక పొలిటికల్ ఇష్యూలో రాజకీయపరమైన అంశాలు దానికి తగినట్టుగా ఇక్కడ కూటమిగా ఉన్న పార్టీలకు సంబంధించిన అంశం సాక్షాత్తు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారు అంటే ఏంటి, అన్నయ్య కాదండి, తండ్రి. సో అంతటి స్థానాన్ని ఇస్తారు పవన్ కళ్యాణ్ గారు. మరి అటువంటి అన్న బాధపడుతున్నాడు అంటే పవన్ కళ్యాణ్ గారి ఆందోళన ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. ఆయన ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటారు నాకు తెలిసి. మింగలేమో కక్కలేమనే పరిస్థితి. ఓ ప్రక్కన చూస్తే కూటమి, మరో ప్రక్కన చూస్తే అన్నయ్య, తండ్రి లాంటి అన్నయ్య, మరి ఏంటి ఎంతవరకు అని చెప్పేసి దీన్ని బ్యాలెన్స్ చేయటంలో సతమతమవుతూ ఉంటారు నాకు తెలిసి. సో ఇక్కడ ఓ ప్రక్కన పొలిటికల్ ఎజెండా ఏంటి, 15 ఏళ్ల పాటైనా ఖచ్చితంగా కూటమి అధికారంలో ఉండాలి అనేది పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఆ తర్వాత లోకేష్ గారు చెప్పారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. చెప్పినప్పుడు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రతి ఒక్కరూ ఎంతో బాధ్యతగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో రఘురామకృష్ణరాజు గారు కూడా ఖండించలేకపోయేసరికి ఆయన కూడా బుక్ అయిపోయారు ఇప్పుడు. సో దీనిపైన మరి కూటమి ఏం మాట్లాడతారు ఏంటి, ఇక్కడ ఎవరు కూడా పెద్దగా మాట్లాడటానికి బయటికి రావట్లే ఈ విషయాల్లో. చాలామంది ఇప్పుడు కర్ర ఎరగకూడదు, పాము సాగకూడదు అనే తరహాలో ఉంది కాబట్టి ఇది సిచ్యువేషను. ఈ సిచ్యువేషన్ ఎందుకులే మనం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే పోయిద్ది అని చెప్పేసి ఎవరికాళ్ళు ఉన్నారేమో. సో దీన్ని క్యాచ్ చేసుకుంది ఎవరంటే వైసీపీ. వైసీపీలో సాక్షి పేపర్లో కావచ్చు, సాక్షి ఛానల్లో కావచ్చు, పెద్ద పెద్ద అక్షరాలతో ప్రోగ్రామ్స్, పేపర్లో హెడ్లైన్స్, చిరంజీవి గారి ఘోర అవమానం అని చెప్పేసి, అవమానం చేసింది ఎవరు అనేది ప్రజలు బాగా గమనించారు. సో చేసిందంతా చేసి ఇప్పుడు బాలకృష్ణ గారు అన్నదానికే ఇది అంటున్నారు. No, nothing. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారి వైఖరి పట్ల, చిరంజీవి గారి పట్ల ఆయన వ్యవహరించిన శైలి ముమ్మాటికి ఖండించిన అంశమే. అలాగే బాలకృష్ణ గారు మాట్లాడిన భాష కూడా అది జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా కావచ్చు. ఎందుకంటే సైకో అనే పదం అనేది కరెక్ట్ కాదు. మీరు ప్రెస్ మీట్లు పెట్టుకొని మాట్లాడుకోండి, రాజకీయపరమైన విమర్శలు చేసుకోండి, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడటం మాత్రం తప్పే. అయితే ఇక్కడ బాలకృష్ణ గారిని అంటే తన తోబుట్టుని అంటే వాళ్ళు మాట్లాడటం కరెక్టేనా, వాళ్ళ ఇంట్లో ఆడపడుచులు తీసుకొచ్చి మాట్లాడారు కదా అనే వర్షన్ కూడా ఉంటుంది. సో అటువంటి తరుణంలో ఇదే బాలకృష్ణ గారు అప్పుడు కూడా ఎమ్మెల్యేనేగా, పోనీ అప్పుడు స్పందించారా గట్టిగా? అప్పుడు స్పందించి ఉంటే ఇప్పుడు పెద్దగా ఉండేది కాదు. అప్పుడు స్పందించలా, కనీసం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ రోధించారు. రోధించినప్పుడైనా బావ కళ్ళల్లో ఆనందం అంటారు కదా మామూలుగా, మరి బావ కళ్ళల్లో ఆ బాధ చూసినప్పుడు మరి బాలకృష్ణ గారు స్పందించి ఉన్నట్లయితే ఇవాళ నిజంగా అభినందించేవాళ్ళు. సో ఇక్కడ నేను బాలకృష్ణ గారిని లేకపోతే చిరంజీవి గారిని లేదా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ ఒక్కరిని వెనకేసుకురావట్లేదు, ఏ ఒక్కరిని ఖండిస్తున్నానని కాదు. వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు తెలియాలి. సో ఇప్పుడు చిరంజీవి గారు లెటర్ ఎందుకు రిలీజ్ చేశారు, ప్రజలకు తెలియాలి అన్నారు. సో ప్రజలు ఏం అర్థం చేసుకుంటున్నారు అనేది కూడా ఉండాలిగా. కానీ ఇక్కడ చిరంజీవి గారి లేఖలో కూడా మరీ సున్నితంగా చేయటం అనేది కూడా ఒక విధంగా ఖండించాల్సిన అంశమే. అప్పుడు అంత ఆ రకంగా అవమానించారు అని చెప్పేసి మరి ప్రజలందరూ గగ్గోలు పెట్టినప్పుడు మరి ఇదే అంశం పైన చిరంజీవి గారు అప్పుడు స్పందించుంటే బాగుండేదేమో. బాలకృష్ణ గారు అప్పుడు తన సోదరుని అవమానించినప్పుడు రియాక్ట్ కాలా, చిరంజీవి గారిని అవమానించారు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అయినప్పుడు కావచ్చు, ప్రజల నుంచి వచ్చిన స్పందన కావచ్చు, అప్పుడు చిరంజీవి గారు రెస్పాన్స్ ఇవ్వలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి గురించి కొత్తగా చెప్పేది ఏముంటుంది? ఇప్పుడు వైసీపీ వాళ్ళు అదిగో ఇది జరిగింది, బ్రహ్మాండంగా చేశారంట, కానీ కావాలని ఇలా చేశారంట అని పేరు నాని గారు సైతం ఇలా మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు నిన్న ఇంకా బాలకృష్ణ గారు మాట్లాడిన దానికైతే వైసీపీ వాళ్ళు ఇంకా ఘోరం ఏంటో తెలుసా, వాళ్ళు బ్రీదింగ్ అనలైజర్ పెట్టాలి అసెంబ్లీకి కూడా, అంటే ఆయన మద్యం సేవించి ఉన్నారు అనేది వాళ్ళు మరి ఇట్లా ఈ విధంగా న్యూస్ ప్రోపగాండా చేస్తున్నారు. సో బాలకృష్ణ గారు చూసుకోండి, ఎందుకంటే మీరు నిన్న మాట్లాడిన ఆ ఒక్క మాట వలన ఎన్ని ప్రకంపనలు, అది పార్టీలు కావచ్చు, అభిమానులు కావచ్చు, అన్ని పార్టీల్లోనూ హడావుడైపోయింది ఇప్పుడు. సో చివరికి ఆ పరిస్థితి ఎక్కడికి వచ్చిందంటే మీరు మద్యం సేవించి మాట్లాడారని చెప్పేసి వైసీపీ వాళ్ళు పబ్లిసిటీ చేస్తున్నారు.
కాబట్టి ఇక్కడ మనం ఎంతో ప్రజలు బాధ్యతగా అసెంబ్లీకి పంపించారు, ప్రజలకు సంబంధించిన అంశాలు మాట్లాడితే మంచిది అని చెప్పేసి అయితే చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. సో ఇది మొత్తానికి ఈ వీడియో పరిస్థితి. నేను ఇక్కడ బాలకృష్ణ గారిని, బాలకృష్ణ గారి అభిమానుల్ని, చిరంజీవి గారిని, చిరంజీవి గారి అభిమానుల్ని, లేదా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల్ని ఏ ఒక్కళ్ళని ఉద్దేశించి అని కాదు. దయచేసి ఇది అన్ని పార్టీలకి ప్రమేయం ఏ రకంగా వ్యవహరించినది సరే, ప్రజలు చివరికి ఏమర్థం చేసుకుంటారో అది మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.